అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ను సలహాదారుడిగా నియమించుకోవాలని డొనాల్డ్ ట్రంప్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. సలహాదారు హోదా కట్టబెట్టాలనే నిర్ణయానికి వచ్చినట్టు విశ్వసనీయ వర్గాలను పేర్కొంటూ వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనం ప్రచురించింది. ఈ విషయమై అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడడం లేదు. ట్రంప్, మస్క్ ఇప్పటికే పలు అంశాలపై విస్తృతంగా చర్చిస్తున్నట్టు సమాచారం. ఈ మేరకు వారిరువురు మధ్య ఫోన్ సంభాషణలు జరుగుతున్నట్టు ట్రంప్ ప్రచార బృందంలోని కొందరు వెల్లడించినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. సరిహద్దు, ఆర్థిక, విద్యుత్ వాహనాల వంటి విధానాల రూపకల్పనలో మస్క్ సలహాలు తీసుకోనున్నట్టు సమాచారం. ఇప్పటి వరకు మస్క్ ప్రత్యక్ష రాజకీయాల్లో జోక్యం చేసుకోలేదు. అయితే కొంతకాలంగా డెమోక్రాటిక్ పార్టీ విధానాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న ఆయన అధ్యక్షుడు బైడెన్ నిర్లక్ష్య వైఖరి వల్లే మెక్సికో నుంచి అమెరికాకు అక్రమ వలసలు పెరుగుతున్నాయని బహిరంగ విమర్శలు చేశారు. ఈ క్రమంలో సూపర్ ట్యూస్డే ప్రైమరీల్లో గెలుపు తర్వాత ట్రంప్ను మస్క్ కలవడం ప్రాధాన్యం సంతరించుకుంది. నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్, ట్రంప్ తలపడనున్నారు.